అందరికీ వందనాలు. దానియేలు గ్రంథంలో 62 వారాలలోని అభిషిక్తుడు నిర్మూలన అవుతాడు అని చెప్పబడుతుంది. అభిషిక్తుడు అంటే ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనం. ఈ 62 వారంలో జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలన చేయబడును. వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణం పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతం వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. ఈ వాక్యంలోని 62 వారములు జరిగిన పిమ్మట అభిషిక్తుడు నిర్మూలన అవుతాడని చెప్పబడుతుంది. ఇక్కడ అభిషిక్తుడు అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు కాదు, అపవాది సాతాను. అగాధంలో బంధించినటువంటి ఆ సాతాను విడిపింపబడి వాడు భూమి మీదకి వచ్చి గోగు మాగోగు అనే సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని పరిశుద్ధులతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో వాడు నామ రూపాలు లేకుండా తుత్తినీరుగా చంపబడతాడు. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. ఐదవ దూత బోర ఊదినప్పుడు ఆకాశం నుండి భూమి మీద రాలిన యొక్క నక్షత్రము చూచితిని. అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధంలో నుండి లేచును. ఆ అగాధంలోని పొగ చేత సూర్యుని వాయుమండలంలో చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకు వచ్చెను. భూమిలో ఉండి తేళ్లకు బలమున్నట్టు వాటికి బలము ఇయ్యబడెను. చదవని వాక్యంలోని బంధింపబడిన ఆ అపవాది 1000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత, అంటే 62 వారాలు గడిచిన తర్వాత విడిపింపబడి, అగాధంలో బంధింపబడిన వాడు విడిపింపబడి భూలోకానికి వచ్చి గోగు మాగోగు అని సైన్యాల్ని వెంట పెట్టుకుని పరిశుద్ధుల మీద యుద్ధం చేయడానికి బయలుదేరి వస్తాడు. ఆ పరిశుద్ధుల మీద యుద్ధం చేయడానికి వచ్చిన వాడే అభిషిక్తుడుగా చెప్పబడుతుంది. ఎందుకు అభిషిక్తుడు అని ఇక్కడ సంబోధించాడంటే ఆ దానియేలు గ్రంథంలోని వాస్తవానికైతే ఈ అపవాది ఎటువంటి వాడు అంటే అభిషిక్తుడే, దేవుడు నుంచి అభిషేకం పొందుకున్నవాడు, తేజో నక్షత్రమా వేగు చుక్క అని చెప్పబడుతున్నవాడు. కానీ తనను తాను హెచ్చించుకుని పాపములో పడిపోయి అపవాదిగా దురాత్మగా మారిపోయాడు. కనుక ఈ 62 వారాలు గడిచిందో నిర్మూలన చేస్తాడు. వాడు శాశ్వతంగా నిత్యాగ్నిగుండంలోకి గెంటి వేయబడతాడు. ఆ అభిషిక్తుడు అపవాది సాతానని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.